వాళ్ళు వేయడం జరుగుతూ ఉంది. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. దీని మీద ఖచ్చితంగా విచారణ జరిపాలా. ఇప్పుడు న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారికి వినతి పత్రం ఇవ్వదలుచుకున్నా. అలాగే ప్రజా దర్బార్లో నారా లోకేష్ గారికి కూడా కలిసి నంద్యాల మున్సిపాలిటీ మీద విచారణ ఖచ్చితంగా జరిపేయాలని చెప్పి నేను వినతి పత్రం ఇవ్వదలుచుకున్నా. ఖచ్చితంగా ఇస్తాను కూడా. ఇది ఖచ్చితంగా ఈ కొన్నేళ్ల నుంచి జరుగుతున్న దానికి ప్రతిదీ బయటికి రావాలా, ఎవరు తప్పు చేసినా కూడా దీనికి శిక్షార్హులుగా ఉండాల్సిందే అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. ఇలాంటివి ఇంకోసారి జరగకుండా అధికారులు కావచ్చు, అధ్యక్ష స్థానంలో కూర్చున్న మీరు కావచ్చు, దీన్ని ఖచ్చితంగా ఇది చేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష.
చేసే ముందర అధ్యక్ష, మనం పాస్ చేసిన సబ్జెక్టులకు, అజెండాకు వచ్చే సబ్జెక్టులకు మనం పాస్ చేస్తున్నాము, దీనిలకు విలువ ఉందా లేదా, ఆర్డిఎంఏ గారు కానీ డిఎంఏ గారు కానీ దీనిలను పరిగణలోకి తీసుకుంటున్నారా లేదా అనేది ఒక్కసారి కమిషనర్ గారు మీ ద్వారా అడుగుతున్నాను. ఇవి పరిగణలోకి తీసుకుంటారు, దీనికి వాల్యూ ఉంది. ఒకసారి కౌన్సిల్లో పాస్ అయినాక ఆ సబ్జెక్టును మేము అమలు పరచాల్సిన ఎంతైనా అవసరం ఉంది అని అన్నప్పుడు మాత్రం పాస్ చేద్దాం అధ్యక్ష. నేను కౌన్సిల్ అజెండా స్టార్ట్ కాకముందే ఈ విషయం మాట్లాడదాం అనుకున్నాను, కానీ సబ్జెక్ట్ మొదలుపెట్టినాక ఎందుకు సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడదామనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష. మనము పాస్ చేసే సబ్జెక్టులకు విలువ ఉందా లేదా, ఆర్డిఎంఏ గారు కానీ డిఎంఏ గారు కానీ ప్రభుత్వం ప్రభుత్వం కానీ పరిగణలోకి తీసుకుంటుందా లేదా, ఈ ఒక్క కౌన్సిల్లోనే ఇట్లా జరుగుతుందా, నంద్యాల కౌన్సిల్లోనే ఇట్లా జరుగుతుందా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌన్సిల్లో కూడా ఇట్లా జరుగుతుందా? చట్టం తెలిసింది మన కమిషనర్ గారికి ఒక్కరికేనా, మిగతా కమిషనర్లకు కూడా చట్టం తెలుసా? తెలియకుండానే వాళ్ళు కమిషనర్లు అయినారు, ఈడొక్కడే చట్టం తెలిసి కమిషనర్ అయినాడా? అదొక్కటి నాకు ముందు క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత సబ్జెక్ట్లకు వెళ్తాను అధ్యక్ష.
సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడు ఈ సెవెంటీ ఫోర్త్ యాక్ట్ అమెండ్మెంట్ ప్రకారం
కొంచెం గట్టిగా మాట్లాడండి.
మీడియా వాళ్ళు కొద్దిగా పక్కకు జరగండి.
చెప్తాను.
ఏమో సత్తారు, కొంచెం వాల్యూ వాల్యూ మనం తెలుసుకోలే.
రాజ్య రాజ్యాంగంలోని సెవెంటీ ఫోర్త్ చట్ట సవరణ ద్వారా గతంలో కంటే కూడా లోకల్ బాడీస్కు పవర్స్ అనేది ఎక్కువగా డెలిగేట్ చేయడం అనేది జరిగింది.
ఒక్క నిమిషం.
ఆ పవర్స్ను ఏ రకంగా ఎగ్జిక్యూట్ చేయాలి ఏమిటి అనే దానికి గాను పంతొమ్మిది వందల అరవై ఐదులో పురపాలక సంఘ చట్టం అనేది ఒకటి రూపకల్పన చేసి దీన్ని అసెంబ్లీలో దీన్ని అప్రూవల్ తీసుకుని దీన్ని ఒక మోడల్ మనం ఈ అరవై ఐదులో జారీ చేసిన పురపాలక సంఘ చట్టానికి లోబడి మనం కౌన్సిల్లను కానీ లేదంటే ప్రజలకు సంబంధించిన ఏ ఏ రకమైన సమస్యలను కానీ ఏ రకంగా మనం చేయాలి, ఎవరి విధి విధానాలు ఏమిటి, ఎవరు ఏమి చేయాలి అనే దాని మీద ఒక స్పష్టత అనేది ఇవ్వబడి ఉంది. దాని ప్రకారం మనం మన పట్టణానికి సంబంధించిన నంద్యాల పట్టణానికి సంబంధించిన అన్ని విషయాల మీద కూడా గౌరవ కౌన్సిల్లో చర్చించి గౌరవ కౌన్సిల్ నిర్ణయాలను ఏదైతే ఉందో వాటిని ప్రభుత్వానికి రీజనల్ డైరెక్టర్ గారికి, తర్వాత సిడిఎంఏ గారికి ఆన్లైన్ సిస్టమ్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. దాంట్లో ఏదైనా తప్పులు పొరపాట్లు ఎక్కడైనా
కమిషనర్ గారు ఇక్కడ పంపిస్తున్నారు, ఇవి పంపించాల్సిందే కలెక్టర్ గారికి, ఆర్డీఎంఏ గారికి, డిఎంఏ గారికి పంపాల్సిందే. ఆ ప్రాసెస్ అంతా అయినో నేను కూడా ఇరవై ఐదేళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నాను. అంటే అనుకోండి ఈ సంవత్సరం ఇంటికి వచ్చినాలే ఈ మూడేళ్ళు. అది కాదు నేను అడుగుతున్నది, మా కౌన్సిల్లో ఏ కౌన్సిల్ అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కౌన్సిల్ సభ్యులు అందరి విషయం అడుగుతున్నాను. అన్ని మున్సిపాలిటీలలో ఈ చట్టము ఏమి కౌన్సిల్లో పాస్ అయిన సబ్జెక్టును అమలు పరచాల్సిన బాధ్యత పాలక వర్గానికి ఉందా లేదా, అధికారులకు ఉందా లేదా?
కౌన్సిల్లో పాస్ అయిన చట్టాలంటే కౌన్సిల్ కొన్ని సబ్జెక్టులు కౌన్సిల్ పరి పరిధిలో ఉంటాయి, మరికొన్ని ప్రభుత్వ పరిధిలో ఉంటాయి.
అంటే మీ పరిధిలో ఉంటాయా?
కొన్ని అంటే ఏ ప్రభుత్వం అంటే మేము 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 అంటే
మీ పరిధిలో ఉంటాయా? ఆర్డీఎంఏ గారి ప్రభుత్వ
అల్-
మీరు దయచేసి
పరిధిలో ఉంటాయా? డిఎంఏ గారి ప్రభుత్వ పరిధిలో
ఒ-
దయచేసి దయచేసి
ఉంటాయా?
ఒక్క నిమిషం.
వ్యక్తిగతంగా మాట్లాడడం కంటే కూడా మనము మా
ఆహా, అలా కాదు ఫరూక్ గారు,
నేను ఎక్కడ వ్యక్తిగతంగా
పరిధి కాదు, మా పరిధి కాదు,
ఆహా, ఏ విషయం గురించి
మాట్లాడలేదు,
మా పరిధి కాదు ప్రభుత్వం.
మాట్లాడుతున్నారో అది చెప్పండి గారు.
ఎక్కడ వ్యక్తిగతంగా మాట్లాడలేదు.
మీరు మీరు
ఆన్సావి గారు,
ఆర్డీఎంఏ గారి గురించి మాట్లాడుతున్నా, డిఎం
ప్రభుత్వానికి సంబంధించి మాత్రమే నేను చెప్తున్నాను.
మీరు
మేము ప్రభుత్వంలో ఒక చిన్న పార్ట్ మాత్రమే, మేము కింద
నేను వ్యక్తిగతంగా ఎక్కడ మాట్లాడలేదు, నేను వ్యక్తిగతంగా ఎక్కడ మాట్లాడలేదు.
మరి మీ పరిధి అన్న మాట మాట్లాడితే అదే చెప్తున్నాను.
అంటే అడగాలి కదా, నాకున్న డౌట్ నేను అడగాలి కదా, నేను క్లారిఫికేషన్ చేసుకోవాలి కదా.
దీనికి ప్రభుత్వానికి అందుకే మా స్థాయి కాదు కాబట్టే కౌన్సిల్ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. దాని మీద ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటుంది.
మీ- మీరు ఏ సబ్జెక్ట్ గురించి అడుగుతున్నారో చెప్తే నేను క్లారిటీ తీసుకుంటానండి. మీరు పర్టికులర్ గా ఫలానా
రైట్ అధ్యక్ష, అడుగుతాను. క్లారిఫికేషన్ తీసుకోవాల్సింది కౌన్సిల్ కు రాకముందు క్లారిఫికేషన్ తీసుకోవాలి. కౌన్సిల్ కు సబ్జెక్టు పెట్టాలనా? కౌన్సిల్ కు వచ్చి పాస్ అయిన తర్వాత కౌన్సిల్ మెంబర్లు ఏకగ్రీవంగా ఆ సబ్జెక్ట్ ను పాస్ చేసిన తర్వాత కౌన్సిల్ అవమానపరుస్తూ పైకి పైకి రావడము అది పద్ధత, ఇది పద్ధత. మీరు కౌన్సిల్ కు పెట్టే ముందు దాని గురించి ఎందుకు క్లారిఫికేషన్ తీసుకోలేదు? ఏదైనా ఒక సబ్జెక్ట్ అధ్యక్ష, నేను ఏదనేది చెప్తాను, అది కూడా క్లారిటీ ఇస్తాను.
అన్ని సబ్జెక్టుల గురించి చెప్తున్నా. ఏదైనా సబ్జెక్టు మీరు క్లారిఫికేషన్, మీకు డౌట్ వచ్చింది, క్లారిఫికేషన్ తీసుకోండి. సబ్జెక్టులు పెట్టేది మీరు. పాస్ అయిన తర్వాత కౌన్సిల్ సభ్యులందరినీ అవమానపరుస్తూ ఆ సబ్జెక్ట్ ను పాస్ చేయకుండా, ఆ సబ్జెక్ట్ ను అమలు పరచకుండా, ఆ సబ్జెక్ట్ ను పైకి రాసినాము పైనుంచి రావాలా అంటే what is this అధ్యక్ష? ఏంటి ఇది పద్ధతి? కౌన్సిలర్స్ కు కౌన్సిల్ కు ఒక హుందాతనం ఉంది, ఒక పద్ధతి ఉంది. ఏమి ఇక్కడ ఎవరు అవినీతి పరులేం లేరు, నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేసే కౌన్సిలర్స్ ఉన్నారు. కాబట్టి ఒక పద్ధతి ఉన్నప్పుడు ఆవేదన ఉంటుంది అధ్యక్ష. మేము అడుగుతాం, మీరు ముందు క్లారిఫికేషన్ ఎందుకు తీసుకోలేదు? ఆ సబ్జెక్ట్ ను పెట్టేటప్పుడు మీకు తెలియదా? ప్రియాంబుల్ రాసేటప్పుడు మీకు తెలియదా? చెప్పండి అధ్యక్ష.
మనం ఒకసారి కౌన్సిల్ నిర్ణయించిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ పంపించాల్సింది. నాకు తెలిసి చాలా సబ్జెక్టులు నా ఇప్పుడు ఎవరైతే టౌన్ ప్లానింగ్ సెక్షన్ కి మనం జీపు పెట్టడం, మనకైతే గవర్నమెంట్ నుంచి ఎలాంటి లెటర్ లేకున్నా అవసరం నిమిత్తం ఎగ్జాంపుల్ గా చెప్తున్నానండి.
టౌన్ ప్లానింగ్ ఒకటి కాదు అధ్యక్ష, టిఎల్ఎఫ్ మనం టిఎల్ఎఫ్ పాస్ చేసినాం పబ్లిక్ సర్వీస్ కోసం అధ్యక్ష.
ఇలా సర్వీస్ చేసేది మనం సిక్స్టీ మెంబర్స్ కానీ ఒక్క ఒక్క నిమిషం అండి,
అది అది నా వార్డులో ఏం లేదు అధ్యక్ష. టిఎల్ఎఫ్ లో స్టాఫ్ నర్స్ కోసము ఒక సబ్జెక్ట్ ను కౌన్సిల్ అంతా ఏకగ్రీవంగా తీర్మానించింది. ఏకగ్రీవంగా తీర్మానించిన సబ్జెక్ట్ ను మీరు అమలు పరచకుండా నేను పైన క్లారిఫికేషన్ తీసుకోవాలి, క్లారిఫికేషన్ ముందు తెలియదా మీరు క్లారిఫికేషన్ తీసుకోవాలని?
ఒక్క నిమిషం అండి కమిషనర్ గారు. ఇట్లా మనము ప్రభుత్వానికి లోబడినే ఆల్రెడీ ఇలా ఎన్నో సార్లు తీసుకోవడం జరిగింది. ఏదైతే ఇప్పుడు స్టాఫ్ నర్స్ అడుగుతున్నారో లాస్ట్ ఇయర్ గానీ మనము దాన్ని వన్ ఇయర్ గా ఇదే కౌన్సిల్ త్రూనే తీసుకోవడం తీసుకోవడం జరిగింది టీఎల్ఎఫ్ ద్వారా. మనం ఆల్రెడీ తీర్మానించాము లాస్ట్ మంత్, కానీ ఎందుకు తీసుకోలేదు అనేది గౌరవ సభ్యులు చెప్పడం జరిగింది.
ఆ రోజు ఆ రోజు కమిషనర్ గారు ఉన్నారు, ఆ రోజు కూడా ఆర్డిఎంఏ గారు ఉన్నారు, ఆ రోజు కూడా డిఎంఏ గారు ఉన్నారు.
దాని మీద
వాళ్లకు తెలియని చట్టాలు, వాళ్లకు తెలియని రూల్స్ మన కౌన్సిల్కే మన కమిషనర్కే తెలిసినాయా? డిఎంఏ గారికి రూల్స్ తెలియకుండా డిఎంఏ గారు అయినారా? ఆర్డిఎంఏ గారు రూల్స్ తెలియకుండానే ఆర్డిఎంఏ గారు అయినారా? మిగతా కమిషనర్స్ కి ఎవరికి లా అనేది చదవరు, చట్టం అనేది మున్సిపల్ యాక్ట్ అనేది చదవలేదా ఎవరు కూడా? చెప్పండి అధ్యక్ష.
కమిషనర్ గారు దాంతో పాటే ఏదైతే మావలి గారు అడిగారో ఇలా ఎందుకు మనకు రోజు రోజు మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో కానీ దాంట్లో కానీ ఎన్నో అవినీతి మరకలు మన మున్సిపాలిటీ మీద అంటుతున్నాయి. దాన్ని పూర్తి స్థాయిలో తీయాల్సిన బాధ్యత యాజ్ ఎ కమిషనర్ గా మీకుంది. ఎందుకు ఇలా ఏదైనా సరే గౌరవ సభ్యులు అడిగినప్పుడు ఒక్క అంశం మీద ఈ రోజు మనము గతంలోనే చెప్పుకోవడం జరిగింది. ఏ గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్ ని వాళ్ళకు మినిట్స్ ద్వారా ఖచ్చితంగా ఏర్పాటు చేయండి, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి. కానీ మేము అడుగుతూనే ఉన్నాము. మీ అధికారుల దృష్టిలో ఎలా ఉందంటే ప్రతి నెల వస్తారు, ఒక రోజు మాట్లాడతారు, వెళ్ళిపోతారని అనుకుంటున్నారు, ఏమో తెలియదు.
ఇదంతా half an hour half an hour councillors లే అనుకుంటున్నారు పబ్లిక్ పబ్లిక్ అధ్యక్ష.
ఒక్క మినిట్స్ బుక్ ఎందుకు పంపించట్లేదు కమిషనర్ గారు.
వీళ్ళంతా హాఫ్ అన్ అవర్ కౌన్సిలర్స్, అర్ధ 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 గంట కౌన్సిలర్లు వీళ్ళు అనుకుంటున్నారు అధ్యక్ష.
మనం ఆల్రెడీ
సిగ్గుపోతుంది అధ్యక్ష.
ఒక్క నిమిషం అండి. ఎందుకు మినిట్స్ బుక్ ఇదే టౌన్ ప్లానింగ్ సెక్షన్ కి కానీ గతంలో ఎన్నో సార్లు అడగడం జరిగింది. ఒక కౌన్సిలర్ అడిగిన తర్వాత యాజ్ ఏ జీవో ప్రకారం ఇన్ని గంటల్లో వాళ్ళకు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. నెల అయినా కానీ సమాధానం ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? నేనే నేనే యాజ్ ఏ చైర్పర్సన్ గా ఒక నోటు కానీ పెట్టినా ఇప్పుడు వరకు ఆ సెక్షన్ నుంచి ఎలాంటి సంబంధించింది రాలేదు. ఇది మనము జీరో అవర్స్ లో తప్పకుండా మాట్లాడదాము. దీనికి సంబంధించింది ఏదైతే ఇప్పుడు ఈ సబ్జెక్ట్ జరుగుతుందో ఏడో అంశానికి సంబంధించిన క్లారిటీ ఇవ్వమని చెప్పి అడుగుతున్నాను.
అధ్యక్ష అధ్యక్ష నేను ఇంకా ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడలేదు.
మీరు పాంచాలి నగర్, మీరు ప్లస్ ఎవరైతే వాణి గారు అడిగారో ఈ రెండు సబ్జెక్ట్ రెండు అంశాలకు క్లారిటీ ఇప్పిస్తామండి తప్పకుండా.
నేను మాధవడి తమ్ముడు, నేను ఈ సబ్జెక్ట్ గురించి ఇంకా మాట్లాడలేదు, నేను మాట్లాడాలి. నాకు ఈ సబ్ జరిగే సంఘటన మీద మీరు మసిపూసి మారేడుకాయ చేస్తే నేను ఒప్పుకోను అధ్యక్ష. జరిగిన దానికి దీనికి ఏమిటి కా ఏమిటి ఎందుకు జరుగుతుంది ఇట్లా? మీకు ఆషామాషిగా ఉందేమో. ఒక కౌన్సిలర్ గా, ఒక బాధ్యతాయుతమైన కౌన్సిలర్ గా, ఒక సీనియర్ మోస్ట్ కౌన్సిలర్ గా చాలా ఆవేదన చెంది మాట్లాడుతున్నాను అధ్యక్ష.
తప్పకుండా అండి, మీరు ఏం అడుగుతారో దానికి క్లారిటీ ఇప్పిస్తామండి.
హాఫ్ అన్ అవర్ కౌన్సిలర్లు మీరు అర్ధ గంట మాట్లాడి వెళ్ళిపోతారు. తర్వాత అధికారులు చేసుకునే పని అధికారులు చేసుకుంటున్నారు, మీతో ఏమీ కాదు అనే వర్డ్ విన్న తర్వాత బాధ కలిగి మాట్లాడుతున్నా అధ్యక్ష. నాకు దీంట్లో క్లారిఫికేషన్ కావాలి. మరి మీరు జీరో అవర్ కాదు అధ్యక్ష, నేను సబ్జెక్ట్ పరంగా మాట్లాడుతున్నా. నాకు ఇప్పుడు కావాలి, నాకు ఇప్పుడు క్లారిటీ ఇచ్చినాకనే నేను సబ్జెక్ట్ లేకపోతాను.
ఈ సబ్జెక్ట్ గురించి క్లారిటీ ఇప్పిస్తానండి. ఆ ఇప్పిస్తానండి తప్పకుండా. కమిషనర్ గారు
మనం చేసిన సిఆర్కు విలువ ఉందా లేదా?
ఇప్పుడు ఏడవ అంశానికి సంబంధించి ఇది ఏ ఏడవ ఇప్పుడు అజెండాలు ఇప్పుడు నాకున్న ఏడవ అంశం గురించి నాకు చెప్పమని చైర్పర్సన్ గారు చెప్పడం వల్ల గౌరవ సభ్యులందరికీ కూడా ఇది మన పట్టణంలో
ఏడవ అంశం గురించి నేను ఇంకా మాట్లాడలేదు అధ్యక్ష. నేను ఏడో అంశం గురించి మాట్లాడలే. ఏడో అంశంలో ఇరుక్కుంటారు.
ఒక్క నిమిషం అండి కమిషనర్ గారు,
ఏడో అంశం నేను మాట్లాడితే ఖచ్చితంగా ఇరుక్కోవాల్సిందే. నేను మాట్లాడి తీరుతాను, నా పని జరగకునే పర్లేదు.
మీరు ఫస్ట్ ఏడో అంశం గురించి మాట్లాడండి, తర్వాత ఏదైనా ఉంటే దాని గురించి మిగతా డీటెయిల్స్ ఇస్తాము. మీకు ఏడో అంశమే
ఏముంది, బెల్లు నొక్కుతారు, వెళ్ళిపోతాము.
ఏడో అంశం గురించి
What happen, ఇంకేముంది ఇక్కడ? రైట్ అధ్యక్ష, దాని మీద దీని మీద నాకు క్లారిటీ కావాలా? క్లారిటీ వచ్చినాకనే అంతవరకు నేను నిలబడే ఉంటాను.
తప్పకుండా క్లారిటీ
మళ్ళీ మీరు క్లారిటీ ఇవ్వకుంటే మాత్రం.
లేదండి, తప్పకుండా క్లారిటీ ఇప్పిస్తానండి.
రైట్ అధ్యక్ష, ఏడో అంశం గురించి మాట్లాడుతున్నా అధ్యక్ష. ఏడో అంశంలో ఈ అంశము పెట్టాల్సిన అవసరం ఏముందో ఒక్కసారి నాకు వివరంగా మీ ద్వారా కమిషనర్ని అడుగుతున్నాను అధ్యక్ష. ఫస్ట్ ఈ అంశం ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ అంశం ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దీనికి ఎవరు బాధ్యులు, దీనికి ఎవరు బాధ్యులు, ఎవరి మీద ఈ అంశం ఎక్కడ తప్పు జరిగింది, మీ దగ్గర జరిగిందా, కౌన్సిలర్స్ దగ్గర జరిగిందా, అధికారుల దగ్గర జరిగిందా, ఎక్కడ ఈ తప్పు జరిగింది, ఈ తప్పును సరిదిద్దుకునే ఏర్పాట్లు ఏం చేసుకున్నారు అది నాకు క్లారిటీ కావాలి అధ్యక్ష. క్లారిటీ ఇచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను అధ్యక్ష. దీంట్లో ఇంత ఈజీగా వదిలిపెట్టను.
కమిషనర్ గారు.
ఎవరికైనా కానీ ఒకటేసారి వస్తుంది అవకాశం. దేవుడు అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడే నాయకుడు.
ఇప్పుడు మన పట్టణంలో ఏడు వందల ఆరు బై ఏ నైన్ అనే సర్వే నెంబర్కు సంబంధించి బాలనారాయణ గారు మరియు రామిశెట్టి వెంకటన్న గారి పేరిట మన పురపాలక సంఘంలో ఒక వార్డు సెక్రటేరియట్, ముప్పై ఐదో వార్డు సెక్రటేరియట్కు ఒక దరఖాస్తు పెట్టడం జరిగింది. ఆ దరఖాస్తులో ఏమిటంటే, ఈ ఖాళీ స్థలం యాజమాన్యం మా మీద ఉంది, ఈ యాజమాన్యాన్ని ధృవీకరించి మాకు పన్ను విధించమని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. మరి దాని మీద మన ఒక కోర్టులో, హైకోర్టులో ఒక కేసు పెండింగ్ ఉన్న విషయాన్ని ఆ ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో ఆ దరఖాస్తుదారులు మున్సిపాలిటీ నోటీసుకు తెలియజేయపరచలేదు. తర్వాత సబ్సిక్వెంట్గా దాన్ని వెరిఫై చేసి మున్సిపల్ అధికారులు దాని మీద పన్ను విధించడం అనేది జరిగింది. పన్ను విధించిన తర్వాత దీంట్లో డబ్ల్యూపీ నెంబర్ ఇరవై మూడు నాలుగు వందల యాభై తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ఒక పది మంది మీద ఒక కేసు ఫైల్ చేసి ఆ కేసు హైకోర్టులో పెండింగ్లో ఉన్నట్టుగా మా నోటీస్కి వచ్చింది. ఆ కేసులో మున్సిపాలిటీ వాళ్ళు పార్టీ కాకపోవడం వల్ల మున్సిపల్ కార్యాలయంలో ఆ కేసుకు సంబంధించిన వివరాలు అందుబాటులో లేని కారణం చేత మరి అధికారులు వాటిని మరి సరైన విచారణ చేపట్టకుండా చేశారు అన్నది ఒక ఆరోపణలతోటి మరి ఎవరైతే దాన్ని ఇనీషియల్గా గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే వెరిఫై చేయాలో, ఎవరైతే దాన్ని నిర్ధారించుకుని ప్రాపర్గా చేయాలో ఆ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బాధ్యుల మీద ఒక యాక్షన్ తీసుకోవడానికి ఇనీషియల్గా వాళ్ళని యాక్షన్ తీసుకోవడం జరిగింది. వారి మీద ఒక నివేదిక పంపించడం జరిగింది. దీంట్లో ఏమిటంటే ఈ ఏడు వందల ఆరు ఏడు వందల ఆరు బై ఏ నైన్ అనేది ఒక సర్వే నెంబర్లో, ఈ సర్వే నెంబర్లో ఈ పార్ట్ ఎక్కడ ఉంది, మనము పన్ను విధించడానికి ముందు ఆ ఏడు వందల ఆరు బై ఏ నైన్ అనేది కేవలం ఇరవై నాలుగు సెంట్ల నలభై తొమ్మిదే కాదు, ఇంకా చాలా ఉంది.
అధ్యక్ష
దాంట్లో మరి ఇది ఏ పార్ట్కి వస్తుంది, ఇది ఆ సర్వే నెంబర్లో పర్టికులర్గా ఈ పార్ట్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ లొకేట్ అయింది?
ఎంత ఎంత ఉందండి ఎంత ఉందండి ఇంకా చాలా ఉంది అంటున్నారు. ఏడు వందల తొమ్మిది బై ఏ నైన్ లో ఎంత సైట్ ఉంది చెప్పండి.
ఇప్పుడు నా దగ్గర ఉన్న రికార్డుల ప్రకారము యాభై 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 ఎనిమిది సెంట్లు ఇరవై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది రెండు ఇరవై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది.
నేను చెప్తాను, మీరు చెప్పండి. మరి ఇంకా ఉంది అంటున్నారు, ఇంకా ఉంది అంటున్నారు మీరు. యాభై సెంట్లు ఉంది అంతే, పూర్తి పుంజి అండి అది. రెండు నారాయణ వెంకటన్న అది రెండు పూర్తి పుంజి. అంతకంటే ఒక అంగుళం కూడా ఎక్కువ లేదు దాంట్లో, అది పూర్తి ఉంది యాభై సెంట్లు.
ఓకే, ఇప్పుడు దాని మీద పూర్తి వివరణ తీసుకుని ఆ కోర్టు నుంచి ఎటువంటి ఆదేశాలు వస్తే ఆ ఆదేశాలను పరిగణలోకి తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అప్పటి వరకు ఆ ప్రక్రియను ఏదైతే ఉందో ఆ పన్ను వేసిన ప్రక్రియను నిలిపివేయడం జరిగింది అనేది ఇది కౌన్సిల్కు తెలియజెప్పి దాని ద్వారా ఈ సెక్షన్ నైన్టీ వన్ ఏ ప్రకారం మనం మున్సిపాలిటీలో యాక్షన్ తీసుకోవచ్చు అని చెప్పేసి గౌరవ సిడిఎంఏ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ అంశాన్ని కౌన్సిల్లో ప్రవేశపెట్టడం జరిగిందండి.
అధ్యక్ష, విచారణ సరి విచారించాల్సిన బాధ్యత ఆర్ఐ ఆర్ఓ గారిదేనా, కమిషనర్ గారిది కూడా ఉందా? ఆర్ఐ ఆర్ఓ గారిదేనా, కమిషనర్ కమిషనర్ గారు కూడా బాధ్యులా? ఎన్నో సబ్జెక్టులలో, ఎన్నో ఫీల్డ్ వర్క్ లో జరిగిన సబ్జెక్టులలో, అంటే కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ చేసిన సబ్జెక్టులలో ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి ఆయన పోయి స్వతహాగా ఆయన కళ్ళతో చూసిన తర్వాతనే బిల్స్ పాస్ చేస్తున్నారని అందరికీ తెలుసు. అలాగే ఏ క్లర్క్ అయినా ఏ సీనియర్ అసిస్టెంట్ అయినా ఒక సబ్జెక్ట్ ను తీసుకొని పోతే ప్రతి అక్షరము పొల్లు పోకుండా చదివిన తర్వాతనే ఆయన సంతకం చేస్తున్న విషయము అందరికీ తెలుసు. వాళ్ళ స్టాఫ్ అడిగినా చెప్తారు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ మీద ప్రతిదీ నేను క్లారిఫికేషన్ తీసుకునే వచ్చినాను. ఏమధ్యక్ష, అలాంటప్పుడు విచారణ బాధ్యత మీకు లేదా? గుడ్డిగా ఎవరు ఫైల్ పెడితే దాంట్లో సంతకం చేస్తారా? దీంట్లో డిజిటల్ సైన్ ఎవరుంది అధ్యక్ష? ఎవరు అధ్యక్ష బాధ్యులు దీనికి? డిజిటల్ సైన్ ఎవరుందో వాళ్ళు బాధ్యత వహించాలి. అది కాదు అధ్యక్ష, మోకాలికి దెబ్బ తగ్గితే మోచేతికి ఆయింట్మెంట్ పూస్తానంటే ఎట్లా? దెబ్బ ఎక్కడ తగిలిందో, దెబ్బ అంటే గాయం అధ్యక్ష, గాయం ఎక్కడైందో ఆయింట్మెంట్ అక్కడ పూస్తే ఆ దెబ్బ త్వరగా, గాయం త్వరగా మారడానికి సరిపోతుంది అధ్యక్ష. దెబ్బ తగిలింది, గాయమైంది ఒక చోట, కానీ ఆయింట్మెంట్ పెట్టేది ఒక చోట అధ్యక్ష. విచారణ బాధ్యత ఆర్ఓకు ఆర్ఐ గారికి ఎంత ఉందో కమిషనర్ కూడా అంతే ఉంది. దీంట్లో డిజిటల్ సైన్ చేసిన వ్యక్తి మొదటి ముద్దాయి. ఈయనను ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి, ఈయన మీద విచారణ చేయాలి, తగిన బాధ్యతగా వీళ్ళను ఇంకా సీరియస్ అయిన పనిష్మెంట్ తీసుకోవాలని నేను కోరుకుంటాను అధ్యక్ష. దయచేసి ఈ విషయంలో మీరు డిఎంఏ గారి దృష్టికి మీరు మీరు ఒకటి నేర్చుకోవాలి అధ్యక్ష. డిఎంఐ గారికి దయచేసి ఏమనుకోవద్దు అధ్యక్ష, అట్లా చెప్తున్నాను కానీ ఆర్డిఎంఏ గారికి ఒక నోట్ పుటప్ చేస్తానండి ప్రతి విషయం మీద. మీరు అంత సీరియస్ గా తీసుకోవడం లేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఆటలాడుతుంటే మాలాంటి సీనియర్స్ ఇలాంటివి భరించలేరు అధ్యక్ష. కాబట్టి మీరు దీని మీద ఏం చర్యలు తీసుకుంటారో పూర్తి బాధ్యత దీంట్లో కమిషనర్ది, డిజిటల్ సైన్ చేసిన వ్యక్తి అతను. దీంట్లో ఎవరు ఎంత లబ్ధి పొందినారనేది నేను మాట్లాడిన అధ్యక్ష.
ఎందుకంటే దాని దగ్గర నా దగ్గర సరైన ఎవిడెన్స్ ఉంటేనే మాట్లాడగలను. లబ్ధి పొందినారు అనేది మాత్రము పబ్లిక్ నంద్యాల ప్రజలంతా కోడే కూస్తున్నారు. ఇది మహబూబ్ అలీ సొంతంగా చెప్పిన కాదు, ప్రజలు చెప్పిన విషయాన్ని మహబూబ్ అలీ ఇక్కడ ప్రస్తావించినారు, తప్పేం లేదు. కాబట్టి అధ్యక్ష, దీంట్లో అవినీతి జరిగింది. అవినీతి జరగడానికి మూల కారకులు ఎవరు, దీనికి సంబంధించిన బాధ్యులు ఎవరు, అందరి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సింది. మీ సబార్డినేట్స్ అని మీరు సడన్ గా ఎట్లా తీసుకుంటారు అధ్యక్ష? సస్పెన్షన్ ఎట్లా సస్పెండ్ చేస్తారు? మీకు ఎవరు ఇచ్చినారు ఆ రైటు? మీకు రైటే లేదు, సస్పెండ్ చేసే రైటే లేదు మీకు. మీకున్న రైట్ ఎంత? వాళ్ళకు మెమో పంపడము, మీకు వాళ్ళను వాళ్ళని జాయిన్ ఏమంటారు దాన్ని, ఉద్యోగంలో జాయిన్ చేసుకునే ఆర్డర్ ఎవరు ఇస్తారు? ఆర్డీఎంఏ గారు ఇస్తారు. ఆర్డీఎంఏ గారికి మీరు రెఫర్ చేయండి. మీరు సస్పెండ్ చేసి ఆర్డీఎంఏ గారికి రెఫర్ చేయడం ఏంటి అధ్యక్ష? దీంట్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ దండి ఉన్నాయి అధ్యక్ష. నా దృష్టిలో నాకు తెలిసినంత వరకు డిజిటల్ సైన్ చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కమిషనర్ నిరంజన్ రెడ్డి గారు, పిడతల నిరంజన్ రెడ్డి గారు. కాబట్టి ఫస్ట్ ముద్దాయిగా భావించి పిడతల నిరంజన్ రెడ్డి గారిని కౌన్సిల్ సస్పెండ్ చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
మాట్లాడండి శోభారాణి గారు.
ఏడో నెంబర్ సబ్జెక్ట్ లో తాంశాల్ గారు చెప్పిన దాంట్లో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. అంతేకాదు అధ్యక్ష, ఒక పని చేసేటప్పుడు వీళ్ళలో అట్లాంటి చిన్న చిన్న విషయాలే మనం క్లియర్ గా మీరు చూసి, మేము చిన్న చిన్న అడుగుతున్నా దాన్ని క్లియర్ గా పరిశీలన చేసేటప్పుడు కొన్ని కోట్ల విలువ చేసే పని, కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తిని మీరు ఏమి చూడకుండా అది ఎవరిది ఏమి అది కోర్టులో ఉందా లేదా అని ఇవన్నీ పరిగణనలోకి తీసుకోకుండా మీరు ఏదో పన్నేసి పన్నేసిన తర్వాత దాని గురించి మీరు మరి చెప్పిన తర్వాత దానికి బాధ్యులైన చిన్న స్థాయి ఉద్యోగులను ఈరోజు సస్పెండ్ చేసి మీరు కామ్గా ఉంటే అయిపోదు కదా అధ్యక్ష. ఇట్లా చేయడం వల్ల పేపర్లో ఎక్కడం వల్ల ఈరోజు మున్సిపాలిటీ చెడ్డ పేరు, కౌన్సిల్ చెడ్డ పేరు. సో మీరందరూ దీన్ని దీని దృష్టిలో నేను చెప్పడం ఏమంటే దీనికి కారకులైన వారిని అంటే చాలా మంది ఉన్నారు, అందరూ తెలుసు. అంటే దీంట్లో జరిగేది క్లియర్ గా అందరూ తెలుసు అధ్యక్ష. ఒక పది మంది ఇన్వాల్వ్ అయిన దాంట్లో ముగ్గురిని కింద స్థాయిలో మీరు తీసేస్తే తీసేసి మీరు సేఫ్ అనుకుంటే కాదు అధ్యక్ష. ఒక కోట్లలో పన్నేసేటప్పుడు కోట్లలో పన్నేసేటప్పుడు మీరు ఎవరిది ఏమి ఎక్కడుంది అదన్నీ క్లియర్ గా చూసి చేసుకోవాలా. మామూలు చిన్న చిన్న వాటికి సతాయిస్తారు అధ్యక్ష మున్సిపాలిటీలో. అట్లాంటి ఇన్ని కోట్ల విలువ చేసేది ఎవరు తెలియకుండా ఏం చేయకుండా మీరు మీరు అంతా చేసి ఈ రోజు ఊరికి దానికి బాధ్యులనే ముగ్గురిని సస్పెండ్ చేసినారు, ఒకరిని తీసేసినారు. దాని గురించి మీరు కఠినంగా చర్య తీసుకోవాలని కోరుకుంటూ కొంచెం వాళ్ళ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని వారిని కూడా చేస్తే అందరినీ పనిష్ చేయండి, లేకపోతే వాళ్ళని కూడా ఉద్యోగాలు తీసుకోవాలని నేను నేను మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
ఒక్క నిమిషం అధ్యక్ష, సబ్జెక్ట్ పాస్ చేయండి. పాస్ చేయమని చేయొద్దని నేను చెప్పలేదు అధ్యక్ష.
దీనికి సంబంధించిన వాళ్ళం ఎవరైనా సరే బయటికి రావాలి, వాళ్ళ మీద పనిష్ చేయాలి.
చిన్న ఉద్యోగస్తులు ఇబ్బంది బయటికి రావాలి. ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. దీంట్లో పెద్ద ఆయన పేర్లు అనవసరంగా ప్రస్తావించకూడదు అధ్యక్ష. ఇది ఫలానోళ్ళ ఆస్తి అంతే అది. కాబట్టి దీనికి దీంట్లో ఎవరిది ప్రమేయం ఉందో వాళ్ళని మాత్రం చర్యలు తీసుకొని ఈ సబ్జెక్ట్ను పాస్ చేయమని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఏడో అంశం సంబంధించి మనము దీని మీద సోషల్ మీడియాలో కానివ్వండి, ఎన్నో
సోషల్ మీడియా కాదు అధ్యక్ష, పేపర్లలో వచ్చింది అధ్యక్ష.
పత్రికలలో ఎన్నో విషయాలలో.